దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. సమస్త ఘనత మహిమ ప్రభావములు మరి మనల్ని కాచి రక్షించి మరి భద్రపరిచిన యేసయ్యకి రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. గడిచిన మాసమంతా మనల్ని కాపాడాడు. మరి నూతన మాసంలో దేవుడు మనల్ని ప్రవేశింపజేశాడు. అందును బట్టి మరి మాసమంతా దేవుని అనుగ్రహము, దేవుని కృప మీకు అందరికీ తోడయ్యుండునుగాక. మరి ఈ నెలంతా ప్రతిరోజు మీకు నిరీక్షణ పుట్టించే రోజుగా ఉండునుగాక. ఆమేన్. అందరికీ హ్యాపీ న్యూ మంత్, అందరికీ హ్యాపీ ఫిబ్రవరి అండి. Happy new month. God bless you all. Hallelujah. స్తోత్రం. ప్రతి వాగ్దానము నా కొరకేనని ప్రతి స్థలమందు నా తోడై కాపాడుచున్నావు నీవు. అందరూ వాగ్దానము నా కొరకేనని ప్రతి స్థలమందు నా తోడై కాపాడుచున్నావు నీవు. నిత్యమైన కృపతో నన్ను బలపరచి ఘనతను దీర్ఘాయువును దయచేయువాడవు. నిత్యమైన కృపతో నన్ను బలపరచి ఘనతను దీర్ఘాయువును దయచేయువాడవు. నీతి న్యాయములు జరిగించు ప్రతి వాగ్దానం. నాతో పాటు ప్రతి వాగ్దానం. ఈరోజు వాగ్దాన సందేశం ఉంది డైలీ బ్రెడ్ అంతా. ప్రియులార మరి వినండి, కాసేపు ప్రభును స్తుతిద్దామండి. ప్రతి వాగ్దానము నా కొరకే. చెప్పండి, చెప్పండి అందరూ. దానము కుటుంబంగా మా కొరకే, కుటుంబంలో అందరూ మా కొరకేనని ప్రతి స్థలమందు నా తోడై కాపాడుచున్నావు నీవు. హల్లెలూయా. స్తోత్రాలు చెప్దామండి. స్తోత్రాలు చెప్పే ముందు వాగ్దానం చదివిస్తాను, తర్వాత స్తోత్రాలు చెప్దాం. ఎందుకంటే ఈ వాగ్దానం చదివాక స్తోత్రాల తర్వాత మరి సందేశాన్ని ఇస్తాను నేను. యిర్మీయా గ్రంథము 31:17 చదువుతున్నాను. యిర్మీయా గ్రంథము 31:17. రాబో కాలమునందు నీకు మేలు కలుగును. రాబో కాలమందు నీకు మేలు కలుగునని నమ్మికయున్నది. అంటే దేవుడు అంటున్న మాట, రాబో కాలమందు నీకు మేలు కలుగును. మరి ఈ నెల వాగ్దానం అండి. సందేశాన్ని తర్వాత చెప్తాను. మరి మీరందరూ మనసారా రెండు చేతులెత్తి దేవుడు మనకు అనుగ్రహించిన నూతన దినాన్ని, మాసాన్ని బట్టి గడిచిన 2026 సంవత్సరంలో జనవరి సమాప్తం అయిపోయింది, అంతా సమాప్తమే, క్లోజ్. మరలా మన జీవితంలోనికి రాదు ఆ మాసము. మరి దేవుడు ఎంతో గొప్పవాడండి. మనము మరి దేవుని మహాకృప చేత మరి ప్రతి నెల నూతన మాసాన్ని మనం చూస్తూ ఉన్నాం. నెల నెలలు మన జీవితంలోకి దేవుడు మరి అన్వయిస్తూ ఉన్నాడు, దయచేస్తూ ఉన్నాడు. అందుని బట్టి స్తోత్రం చెప్దాం. స్తోత్రం. నెలంతా మీకు కృపాక్షేమం శుభము కలుగునగాక. మరి ప్రయాణం చేస్తున్న వారిని బట్టి దినము ఈ నెలలో మరి పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారిని బట్టి, ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారిని బట్టి నిండు హృదయంతో యేసయ్యకు స్తోత్రం చెబుదామండి. God bless you all. May God bless you all. దేవుడు దీవించునుగాక, నా ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. అలాగే ఉద్యోగాలకు వెళ్తున్న వారిని బట్టి, వ్యాపారాలు చేస్తున్న వారిని బట్టి ప్రియులారా, మరి దేవుని ఆరాధించే మీరు తలగా ఉందురుగాక, తలగా ఉందురుగాక, విలువగా ఉందురుగాక. పేదరికం యేసునామమున తొలగిపోవునుగాక, ప్రతి దరిద్రం యేసునామమున తొలగిపోవునుగాక. ఇంకెన్నాళ్ళు ఈ స్థితిలో ఉంటారు? ఈ స్థితిలో ఉండకూడదు. ఎప్పుడు ప్రతి సమయంలో మీరు ఈ స్థితిలోనే ఉందురుగాక, ఈ స్థితిలోనే ఉందురుగాక, ఈ స్థితిలోనే ఉందురు. ఈ స్థితి యేసునామమున తొలగిపోనుగాక. అట్టి స్థితిలో దేవుడు మిమ్మల్ని పెట్టునుగాక. గృహాలు లేకుండా సొంత గృహాలు, అద్దెలలో ఉండకండి. కష్టపడండి, వ్యాపారాలు చేయండి, లక్షల కోట్లు సంపాదించండి, మంచి స్థాయిలో ఉండండి, మంచి కార్లు, మంచి మరి ఖరీదైన ఇళ్లల్లో ఉండండి. మన దేశంలో క్రైస్తవులు అంటే మనమందరము కూడా మన దేశానికి మరి దీవెనకరంగా మనం ఉండాలి. మీరందరూ ఆ స్థితిలో ఉండునట్లుగా మరి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించినట్లుగా, అలాగే సంతానం లేకుండా ఇబ్బంది పడుతున్న వారి విషయాన్ని కూడా దేవుడు కనికరించి దయచూపునట్లుగా, పెళ్ళిళ్ళు కాకుండా ఉంటున్న వారి విషయంలో కూడా మంచి జీత వాసాములను నా ప్రభు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదామండి. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి, రెండు చేతులు ఎత్తి స్తోత్రం, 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 స్తోత్రం. అనారోగ్యంగా ఉంటున్న వారిని నా ప్రభు ఈ క్షణమే ముట్టి స్వస్థపరుచునుగాక. అలాగే మరి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వారిని కూడా నా ప్రభు విడిపించునుగాక. మీరందరూ తలగా ఉందురుగాక. అలాగే మన దేశాన్ని బట్టి, ప్రభుత్వాలను బట్టి, నాయకులను బట్టి, అలాగే దేశంలో జరుగుతున్న మరి సేవను బట్టి, క్రైస్తవ సంస్థలను బట్టి, సంఘాలను బట్టి, కాపులను బట్టి అలాగే Yesayya Krupa Paricharyalu బట్టి, మమ్మల్ని బట్టి, మరి దేవుడిచ్చిన మందను బట్టి, అలాగే సహకరిస్తున్న వారిని బట్టి, అలాగే సబ్స్క్రైబర్స్ని బట్టి నిండు హృదయముతో యేసయ్యకు త్రియేక దేవునికి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. అందరి వందనాలు. Happy new month. అందరి వందనాలు. దేవుని దీవించునుగాక. ఆమేన్. మరి పరిచర్య కొరకు ప్రార్థించండి, ప్రార్థించండి. ఈ పరిచర్య ఘనంగా ఉండాలి, ఉండునట్లుగా, అలాగే ఇద్దరు సేవకులు కూడా లేపబడినట్లుగా ప్రార్థన చేయండి. సహకరిస్తూ కూడా ఉండండి. మీరు వాక్యం వింటున్నప్పుడు మన మధ్యలో ఫోన్ నంబర్లు, అలాగే సహకరించాలనే నడిపింపు మీకుంటే అక్కడ మీకు ఆ వెసులుబాటు కూడా అక్కడ మీకు కనబడుద్ది అక్కడ స్క్రీన్ మీద. దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళగలరు. సరే అండి, మరి ఇందాకే చదివాను కదా ఆరంభంలోని వాగ్దానం ఏంటి? ఫిబ్రవరి మాసానికి అంత దేవుడు ఇచ్చిన వాగ్దానం అంటే రాబోవు కాలమందు నీకు మేలు కలుగును. ఏం కలుగును? మేలు కలుగును రాబోవు కాలము. మరి ఈ కాలంలో నేను మొదటి నుంచి చెప్తూ వస్తున్నాను, జనవరి 1 నుండి ప్రతిరోజు శుభదినమే, శుభదినమే. మరి ఈ కాలము వాగ్దానం ఏంటి? రాబో కాలముందు నీకు మేలు. అంటే ఇప్పుడు మేలులు లేవా? ఉన్నాయి, మేలులు ఉన్నాయి. మేలులోనే మరి దేవుడు ఎన్నో మేలు చేస్తూ ఉన్నాడు. అయితే రాబో కాలంలో ఇంకా దేవుడు మేలు చేస్తాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి ఈ కాలాలు ఎలా ఉన్నాయి? కొందరు అడ్డుపడతా ఉంటారు కదా, కొందరు అడ్డుపడతా ఉంటారు. మంచి పని చేయడానికి పోతే పూనుకుంటాం, మంచి పని చేయడానికి పూనుకుంటాం, అడ్డుపడతా ఉంటారు. నెహెమ్యా గ్రంథంలో ఉంటుందండి. నెహెమ్యా గ్రంథంలో నేను చదివిస్తాను, గబగబా నేను చెబుతాను అంతే జస్ట్. ఇక్కడ నెహెమ్యా ఉంటాడు నెహెమ్యా గ్రంథంలో. మరి యూదుల్లో కొందరు వచ్చి క్లీస మాసంలో నేను మొదటి వచనం, మొదటి అధ్యాయం మొదటి వచనాలు, షూషన్ కోటలో ఉండగా నా సహోదరుల్లో హనానీయను ఒకడు యూదుల్లో కొందరు వచ్చిరి. చెరపట్టబడిన శేషంలో తప్పించుకున్న యూదులను గూర్చి యెరూషలేమును గూర్చి నేను వారి నడగగా వారు చెరపట్టిన వారిలో శేషించిన వారు ఆ దేశం బహుగా శ్రమ నిందను పొందుచున్నారు. ఎక్కడ? యెరూషలేములో. మరి యెరూషలేము యొక్క ప్రకారము పడద్రోయబడినది. చెరపట్టబడిన వారు మరి పరదేశులుగా ఉన్నారు, వేరే దేశంలో వారు శ్రమను అనుభవిస్తూ ఉన్నారు. అలాగే యెరూషలేము యొక్క ప్రకారం అగ్నిచేత మా ప్రకారంలో పడద్రోయబడ్డాయి, దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడ్డాయి అని చెప్పాడు. వెంటనే మరి దుఃఖపడ్డాడు. గడ్డు కాలం, మంచి రోజులు లేవు ఇశ్రాయేలీలకు, యూదులకి. మరోవైపు ఏమో బానిసలుగా తీసుకెళ్ళిపోయారు, శ్రమను అనుభవిస్తూ ఉన్నారు. మరోవైపు ఏమో ఇశ్రాయేలు యెరూషలేం పట్టణమేమో ప్రాకారములు కూల్చబడ్డాయి, గుమ్మాలు కదా అవన్నీ కూడా కాల్చబడ్డాయి. ఈ వార్త విన్నప్పుడు బాధపడిపోయాడు. బాధపడిపోయి రెండవ అధ్యాయంలోకి వస్తే అక్కడ విచారంగా ఉంటే, ఏంటే బాబు ఏంటి ఇలా నువ్వు విచారంగా ఉన్నావు, వడ్డిస్తూ ఉంటే రాజు చూసి, అయ్యా మరి సార్ మా పరిస్థితి ఇలా ఉంది, జరిగిన విషయం చెప్తా, అవునా నీకేం కావాలి, ఏదో నీకు కావాల్సిన నేను సమకూరుస్తానంటాడు. అక్కడ నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణా హస్తము కొలది రాజు నా మనవి ఆలకించెను. తర్వాత నేను నది అవతల ఉన్న అధికారుల యొద్దకు వచ్చి వారికి రాజు యొక్క తాకీదులను అప్పగించి తిని, రాజు నాతో కూడా సేనాధిపతులను గుర్రం రథులను పంపెను. ఒక అన్యరాజు కూడా దేవుడు ప్రేరేపించి అతనితో మరి ప్రాకారాలు కట్టబడినట్లుగా గొప్ప సామాగ్రితో వచ్చారు. గడ్డు కాలాలు, రోజులు బాగాలేవు. ఈ రోజుల్లో కూడా ప్రతిరోజు శుభదినం అంటున్నాను. అయితే ఎందుకు కొన్ని సమయాలు, కొన్ని రోజులు ఎందుకు మనము దుఃఖంగా ఉంటున్నాం అని అంటే కొందరు అడ్డుపడతా ఉంటారు. ఎలాంటి వారు నేను చెబుతాను చూడండి. అక్కడ ఇదే రెండో అధ్యాయంలో 10లో చూస్తే, హోరోనీయుడైన సన్బల్లటును అమోనీయుడైన టోబియాను దాసుడును ఇశ్రాయేలుకు క్షేమం కలగజే ఒకడు వచ్చినని విని బహుగా దుఃఖపడిరి. కదండి, ఇక్కడ ఇద్దరు ఉన్నారు, రాక్షసులు లాంటి వాళ్ళు, నెమ్మది లేకుండా చేసేవారు ఉంటారు మన జీవితాల్లో. మన సుఖంగా సంతోషంగా ఓవైపు ఉంటా ఉంటే మరి సుఖంగా ఉండనివ్వకుండా, సంతోషంగా ఉండనివ్వకుండా, ఆనందంగా ఉండనివ్వకుండా కొందరు ఉంటారన్నమాట. దుష్టులు, మూర్ఖులు. వాడు అంటాడు అక్కడ 4వ అధ్యాయంలో, ఎవరు సన్బల్లటు చాలా కోపించి రౌద్రుడై, ఎవరండి వీళ్ళు? అన్యులు. ఎంత గేలి చేస్తున్నారు చూడండి. దుర్బలులైన ఈ యూదులు ఏమి చేదురు? తమంటే తామే ఈ పని ముగింతురా? బలులు అర్పించుకుందురా? ఒక దినమందే ముగింతురా? కాల్చబడిన చెత్తను కుప్పలుగా పడిన రాళ్లను మరలా బలమైన ఇంత గేలి చేస్తున్నారు చూడండి. చేసేది వాళ్ళు కాదు, దేవుని కరుణాహస్తం వారికి తోడగా ఉంది. రోజులు మరి పరిస్థితులు అలా ఉన్నాయి. ఏమీ తక్కువ కాలేదు యూదులకు, ఏమీ తక్కువ కాలేదు, ఏమీ కొరతలు దేవుడు పెట్టలేదండి వారిని, లోట్లో పెట్టలేదు దేవుడు వారిని.
మరి ఇక్కడ శత్రువులు దొమ్మిగా కదండి, కావాలని కావాలని మరి కూల్చేసి కాల్చేసి బానిసలు తీసుకెళ్ళిపోయారు. ఈ వార్త విని పొలోమని మరి వచ్చేసాడు నెహెమ్యా. ప్రేమ దేవుళ్ళారు, అక్కడ ఎంత గేలి చేస్తున్నారంటే మరి గోడను చూసి అంట, మరి నక్క దూకితే అంట, ఏంటి నక్క దూకితే పడిపోయేటట్టుగా ఉంది. ఏంటండి అలా ఉంది మీ పనులు, గేలి చేస్తూ ఉన్నారు. గేలి చేసిన భయపడ్డాడా అండి నెహెమ్యా? భయపడలేదు. నీతిమంతులు ధైర్యముగా ఉంటారు, సింహం వలె ధైర్యంగా ఉంటారు. మరి ఆయన 6వ అధ్యాయం 15 ప్రకారము ఏలులు మాసం 25వ దినమందు అనగా ఏబది 2 దినములకు ప్రాకారములు కట్టుట సమాప్తమాయెను. హల్లెలూయా. రాబో కాలమందు నీకు మేలు కలుగును. మరి మేలు అక్కడ కనబడట్లే, అంత కీడే కనబడుతోంది యెరూషలేములో. కానీ దేవుని కరుణాహస్తం తోడుగా ఉంది. వారు మంచి పని చేయడానికి పోతూ ఉంటే మరి ఏదో అడ్డుపడతా ఉన్నారు, అడ్డుపడతా ఉంటారు. కానీ వాగ్దానం, మీరు ధైర్యంగా ఉండాలి, సింహం వల్లే ధైర్యంగా ఉండాలి ప్రియులారా. పిరికితనం అనేది రక్తంలో ఉండకూడదు, మన విశ్వాసం ఉండకూడదు, మన ఆత్మీయ జీవితంలో పిరికితనం ఉండకూడదు. వారు భయపడ్డారు, ఎందుకంటే చాలా ఏమంటారు జబర్దస్త్ ఇంకా వార్నింగ్లు ఇస్తూ వస్తూ ఉన్నారు. కానీ భయపడలేదు నెహెమ్యా అలాగే యూదులు ఆయనతో పాటు ఉన్నవారు. దేవుని కరుణాహస్తం ఉందని తెలుసు. మంచి రోజులు మాకు రాబోతున్నాయి, మంచి నిరీక్షణ కలిగి పుట్టించే రోజులు మాకున్నాయని సంతోషంతో ధైర్యంగా ముందుకు సాగిపోతూ ఉంటే 52 రోజులు వారు పోరాడారు, పోరాడారు, ప్రార్థన చేశారు. ప్రార్థనా పరుడు నెహెమ్యా పోరాడి పోరాడి 52 రోజుల్లో పూర్తి చేసినట్టుగా చూస్తున్నాం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియులారా, మరి ఈ మాసమంతా దేవుడు వాగ్దానం, దేవుని వాగ్దానం, రాబో కాలమందు నీకు మేలు. ఈ నెలలో ప్రతిరోజు నీకు నిరీక్షణ కలిగించి మేలు చేస్తే రోజు దేవుని కృప మీ అందరికీ తోడయ్యునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, సజీవుడా, మేలు చేసే నీ కరుణాహస్తం మాకు తోడుగా ఉండునుగాక. ఈ నెలంతా వాక్యం వింటున్న ప్రియులను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి, అయా జ్ఞప్తికి తెచ్చుకొని మేలు చేస్తే హస్తము వారికి తోడుగా ఉండునుగాక. నిరీక్షణ కలిగించే దినాలు మాకు ఇచ్చావు ప్రభా, నీకు స్తోత్రములు. నిరీక్షణ లేకపోతే ఇతరులే ప్రభా, అన్యుల వల్ల దుఃఖిస్తూ బాధపడుతూ ప్రభా ఇదిగో ఉసూరుమంటా ఉంటాం. అలా కాదయ్యా తండ్రి, నీకు స్తోత్రం. మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి ప్రభా మేము ధైర్యముగా అయ్యా సింహం వలె మేము ఈ మాసం అంతా కూడా అయ్యా మీ మేలుల కొరకు ఎదురు చూస్తూ సంతోషం గడుపునట్లు కృప చూపమని ఈ నెలంతా వాక్యం ఉంటున్న వారికి కృపాక్షేమం శుభము కలుగునుగాక అని ప్రార్థిస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు సదా మీకు తోడైయుండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord.